ఈ మధ్యకాలంలో యువత కొన్ని కొన్ని ప్రమాదాలు కోరి తెచ్చుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కొని తెచ్చుకుంటున్నారు. అవి ఎలా కొంటున్నారంటే చేతిలో ఉండే మొబైల్ ఫోను, అలాగే చెవుల్లో ఉండే ఇయర్ ఫోన్స్. చాలామంది ఇప్పుడు మెట్రో రైళ్లలో కానీ బస్సుల్లో కానీ సిటీల్లో చూస్తూ ఉంటే, సిటీల్లో అంటే టూ వీలర్ మీద ప్రయాణం చేసేవాళ్ళు కూడా చెవుల్లో ఇయర్ ఫోన్స్ లేకుండా అయితే ఉండరు. చెవులో ఇయర్ ఫోన్స్, కింద పాకెట్లో సెల్ ఫోను. అంటే వాడికి పక్కన ఏమొస్తుందో కూడా వినపడదు. పక్కన ఒకవేళ ఏ లారీ ఒక బస్సు హార్న్ కొడుతున్నా సరే వాడికి అర్థం కాదు. వాడు మాత్రం ఎంజాయ్ చేసుకుంటూ ఆ టూ వీలర్ మీద వెళ్ళిపోతూ ఉంటాడు. అలాగే బస్సుల్లో కూడా అంతే. మెట్రో రైల్లో అయితే ఇంకా దారుణం. అసలు చేతిలో ఫోను, చెవులో ఇయర్ ఫోన్స్, దానికి వైర్లు కూడా ఉండవు. బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ అంటారు వాటిని. ఇప్పుడు బాగా వినియోగం పెరిగిపోయింది. అదొక ఫ్యాషన్ అయిపోయింది, అదొక స్టైల్ అయిపోయింది. అవి లేకుండా ఉండలేకపోతున్నారు. ఏది లేకపోయినా ఉంటారు కానీ, కనీసం తాగడానికి మంచినీళ్ళు లేకపోయినా సరే వాళ్ళు ఉంటారు కానీ ఆ చెవులో ఇయర్ ఫోన్స్, చేతిలో మొబైల్ ఫోన్ లేకపోతే ఉండలేకపోతున్నారు. దీని పర్యవసానంగా ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. తాజాగా శ్రీకాళహస్తి దగ్గర అదే జరిగింది. ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మామూలుగా రోడ్డు మీదే వెళ్ళొద్దంటాం. అలాంటిది ఒక యువకుడు, ఇరవై ఒక్కేళ్ల యువకుడు సచిన్ సింగ్ అనే వ్యక్తి అక్కడ స్థానికంగా ఏదో కంపెనీలో పనిచేయడానికి జార్ఖండ్ నుంచి వచ్చాడట. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలంలో ఇసుకగుంట సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బహిర్భూమికి వెళ్ళడానికి ఉదయం బయటకు వచ్చాడు ఫ్రెండ్తో కలిసి. అయితే ఆ ప రైలు పట్టాల దగ్గరికి వెళ్ళి చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఆ పట్టాల మీద నడుస్తూ తిరుగుతున్నాడట, పాటలు వింటూ ఎంజాయ్ చేస్తున్నాడు. అదే సమయంలో వెనక నుంచి ట్రైన్ వస్తోంది. కనీసం ఆ ఇయర్ ఫోన్స్ చెవులో వినడం వల్ల ఆ ట్రైన్ వస్తుంది అనే దాన్ని కూడా గమనించలేకపోయాడు. దీంతో ఆ ట్రైన్ అతన్ని ఢీకొట్టింది. ఇమీడియట్గా అతన్ని ఆసుపత్రికి తరలించారు. అప్పటికే అతను మరణించినట్టు వైద్యులు చెప్పారు. ఇరవై ఒక్కేళ్ల వయసున్న యువకుడు. ఇది ఒక రకంగా ఇది ఒక పిచ్చి అయిపోయింది. ఆ చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని డ్రైవింగ్ చేయడం. చాలామంది రోడ్ల మీద కూడా వెనక నుంచి ఎవడొస్తాడో, టర్నింగ్ తిరిగినప్పుడు పక్క నుంచి ఎవడొస్తాడో కూడా తెలియదు. ఆ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా ప్రమాదాల బారిన పడి కాళ్ళు చేతులు విరగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక రకంగా ఆ వ్యసనం మానుకోవాలని తెలుసు, కానీ మానుకోలేకపోతున్నారు. ఫైనల్గా ప్రాణాలు కోల్పోతున్నారు. Be alert.